హాయ్ ఫ్రెండ్స్, నేను మీనా ముక్తేశ్వర్. ఈరోజు విరిసిన మల్లెల శీర్షికలో నూతన వధూవరులు కథ చదువుకుందాం. నాన్నగారు, ఇప్పటికి తగ్గిందా మీలోని గర్వం? నాకు నేనే అంటూ స్వార్థంగా నడుచుకున్నారు ఇన్ని సంవత్సరాలు. నానమ్మను తాతగారిని పట్టించుకోలేదు మీరు. కనీసం మీ చెల్లెలు పెళ్ళికి కూడా సహాయం చెయ్యాలని ఎందుకు అనుకోలేదు మీరు? బాబాయి వాళ్ళు ఇద్దరే ఆ బాధ్యతలు తీసుకున్నారు. మీరు స్వార్థంతో సంపాదించుకున్న ఆస్తులు ప్రస్తుతం గవర్నమెంట్ స్థలాల్లో కలవడం వల్ల చివరకు మనకు ఏం మిగిలింది అని మాట్లాడుతున్న నిర్వేదు మాటలకు అలాగే చూస్తూ ఉన్నారు చిదంబరం. ఇప్పుడు ఏమైంది? నీకు ఉద్యోగం ఉంది, నీ అక్కకు పెళ్లి చేశాను, బాధ్యతలేమీ లేవుగా, మాకంటూ రోగాలు లేవు, గవర్నమెంట్ వాళ్ళు మన స్థలాలు రెండు కలుపుకున్నప్పటికీ నష్టమేమీ లేదు, ఇల్లుందిగా, అది చూసి నీకు పిల్లనివ్వకపోర్లే అంటూ చాలా వెటకారంగా మాట్లాడారు అప్పటికీ పొగరు తగ్గని చిదంబరం. తల కొట్టుకుని పక్కకు వెళ్ళిపోయారు పార్వతి. ఈ మనిషిలో మార్పే లేదమ్మా, ఇక తప్పదు నిజం చెప్పక అంటూ తాతగారికి ఆరోగ్యం బాగోకపోతే మీ దగ్గర డబ్బు ఉంటే సహాయం చెయ్యమంటే మీరు చెయ్యలేదు కదా నాన్నగారు. అలాగే నానమ్మను చూసే బాధ్యత నాకు లేదు అంటూ నన్నేం చూశారు అని ఎదురు ప్రశ్న వేసి బాబాయి వాళ్ళ దగ్గరే ఉంచేశారు. మమ్మల్ని కూడా వాళ్ళతో కలవనివ్వకుండా చేశారు. కానీ అక్కకు సంబంధం చూసేటప్పుడు బాబాయి వాళ్ళు నా దగ్గరకు వచ్చి, మంచి సంబంధంరా, కట్నం కూడా ఎక్కువ అడగరు, చాలా చక్కగా చూసుకుంటారు అమ్మాయిని, వాళ్ళ విషయాలన్నీ మాకు చెప్పారు, ఆశ్చర్యం కలిగింది. నీకు చదువైపోయింది కదా అంటూ ఉద్యోగం తెలిసిన వారితో వాళ్లే ఇప్పించారు బాబాయి వాళ్ళు. ఈ రెండు విషయాలు మీకు తెలియదు కదా, నాన్నగారికి చెప్పకు, ఆ పిల్లకు పెళ్లి చెయ్యరు, నిన్ను ఉద్యోగం కూడా చేరనివ్వరు అని పెద్ద బాబాయ్ చిన్న బాబాయ్ ఇద్దరూ కూడా చెప్పడంతో చెప్పలేదు. సత్యం శివం చిదంబరం అని ముగ్గురు కొడుకులు ఉన్నప్పటికీ పెద్ద కొడుకు చిదంబరం అన్నవాడు చిదంబర రహస్యంగా ఉండిపోయాడు అందరికీ అంటూ అదే వెటకారంతో మాట్లాడాడు అప్పుడు నిర్వేద్. ఓహో, నా ప్రమేయం ఏమీ లేకుండా మీరు మీ బాబాయ్ వాళ్ళతో కలుస్తూనే ఉన్నారన్నమాట, మీ అమ్మ కూడా మీతో తోడు దొంగ అన్నమాట అంటున్న చిదంబరం గారి వైపు చూసి, ఎందుకండి అలా మాట్లాడతారు? మీకు ఆరోగ్యం బాగోనప్పుడు, మీరు స్పృహలో లేనప్పుడు మిమ్మల్ని చూసి వెళ్ళిపోయారు మీ తమ్ముళ్ళు. మెలకు వస్తే మీరు వాళ్ళని చూసి ఇంకాస్త బీపీ పెంచుకుంటారని అని చెప్పిన భార్య వైపు అలాగే చూస్తూ ఉండిపోయారు చిదంబరం. అక్కకు ఇచ్చే కట్నం పెద్దగా అక్కర్లేదు, నేను కట్నం ఇవ్వను, నా కూతురు అందగత్తే, చదువుకుంది అని మీరు చెప్పారు. కానీ వాళ్ళు కట్నం అడిగారు నాన్న. అది నానమ్మ ముగ్గురు కొడుకులకి సమానంగా రాసిన స్థలంలో కొంత అమ్మి అక్క పెళ్ళికి కట్నంగా ఇచ్చారు. ఆ విషయం మీకు తెలియదు, నాకేమిచ్చారు అని మీరు అడిగిన ప్రశ్నకు ఇది సమాధానం. మీకు జన్మనిచ్చారు కదా నాన్న, అటువంటప్పుడు మీకు పెద్ద కొడుకుగా కుటుంబాన్ని పట్టించుకునే బాధ్యతలు ఉండవా? మీ నుండి మేము ఎన్నో విషయాలు ఇలా ఉండకూడదు అని మాత్రం నేర్చుకున్నాం.
అలాగే బాబాయ్ వాళ్ళను చూసి బిడ్డలంటే ఇలాగే ఉండాలి అని తెలుసుకున్నాం. అందుకే ఎప్పటికీ మిమ్మల్ని బాధ్యతగా చూస్తాను నేను అని చెప్పిన నిర్వేదు మాటలకు తనకేమీ తెలియకుండా తన జీవితంలో ఇన్ని జరిగాయా, ఎవరికీ అంటి ముట్టకుండా తామరాకు మీద నీటి బొట్టులా ప్రవర్తించిన తన తీరుకి ప్రస్తుతం తనే సిగ్గుపడ్డాడు చిదంబరం. నాకు నేనే అనుకుంటే మిగిలేదేమీ లేదు, అద్దంలో తన రూపం తప్ప. చీకటి పడితే తన నీడ కూడా తనకు దూరం అవుతుంది, అద్దంలో కూడా రూపం కనిపించదు అన్న జ్ఞానం ప్రతి మనిషికి ఉండి తీరాలి. స్వార్థమనే తత్వం మనిషిని మనసుని విచ్ఛిన్నం చేసి అధఃపాతాళానికి తొక్కేస్తుంది. డబ్బులో కోట్లు గడించవచ్చు, కానీ తన వాళ్లతో అనుబంధాలు తెంచుకున్నవాడు ఎప్పటికీ పేదవాడే నా దృష్టిలో అని చెప్పిన కొడుకు మాటలకు నిజంగా ఎంత సత్యం ఉంది అని నిజమే అని ఒప్పుకున్నారు చిదంబరం. నాకు అక్క తరపు వాళ్ళ నుండే ఒక మంచి సంబంధం కుదిర్చారు బాబాయ్ వాళ్ళు. ఆ పెళ్లికి మన వాళ్ళంతా వస్తేనే నేను పెళ్లి చేసుకుంటాను, లేకపోతే ఆ పెళ్ళే వద్దు నాకు, అసలు ఏమీ వద్దు అన్నాడు నిర్వేద్. అలా మాట్లాడకురా, నాది తప్పే అని ఒప్పుకుంటున్నానుగా, చిన్నవాడివైనా జీవిత జ్ఞానాన్ని చక్కగా చెప్పావు నాన్న అంటున్న తండ్రి వైపు చూసి అలాగే అందరి మధ్యన కళ్యాణం చేసుకున్నాడు నిర్వేద్ భానుని. భాను బాబాయ్ భార్య తరపు బంధువు అవడంతో అన్నీ తెలిసిన మంచి అమ్మాయి అని పెళ్లి చేశారు తనకిచ్చి. తన పెళ్లితో అందరూ కలిశారు. నాన్నమ్మ తన పెద్ద కొడుకును దగ్గరకు తీసుకొని తొలి స తొలి సంతతి మీద ఏ తల్లికి ప్రేమ ఉండదు నాన్న అంటూ కన్నీరు పెట్టుకుంటుంటే క్షమించండమ్మా అంటూ స్వార్థంతో తను చేసిన తప్పులకు సిగ్గుపడి ఆమె కాళ్ళు పట్టుకున్నాడు చిదంబరం. కలిసి ఉంటే కలదు సుఖమన్న విషయాన్ని నిజాన్ని గ్రహించలేకపోయాను అంటూ బాధపడిపోయాడు తల్లి కాళ్ళు పట్టుకుని చిదంబరం. ఇక ఆ ప్రోగ్రాం మార్చటానికి నిర్వేద్ అక్షింతలు వేయండి అంటూ తల్లిదండ్రులతో అందరితో అక్షింతలు వేయించుకున్నాడు నవ్వుతూ. నూతన వధువులు ఆనందంగా ఉన్నారు. తన కుటుంబ సభ్యులతో అక్షింతలు వేయించుకున్న తమ్ముణ్ణి మరదల్ని ఆ ఇంటి ఆడపడుచైన లక్ష్మి చూసి నవ్వుతూ ఉంది. మంచి పని చేశావురా తమ్ముడు, అంతా బాగుంది నిర్వేద్, నిజంగా చాలా మంచి పని చేశావని తమ్ముణ్ణి దగ్గరకు తీసుకొని మెచ్చుకుంది. ఆడపడుచు కట్నం భారీగా ఇవ్వాలిప్పుడు అంటూ అందరూ నవ్వుతుంటే అందరూ నవ్వేశారు. శుభం. కథ సమాప్తం. మీ మునే మీనా ముక్తేశ్వర్.